తెలంగాణలో పాలిటిక్స్ మరోసారి హీట్ ఎక్కాయి. సై అంటే సై అంటూ ఎవరి పాలనలో ఏం జరిగిందో చర్చకు సిద్ధం అంటున్నాయి Congress and BRS. Date, time, place ఎక్కడైనా చర్చకు సిద్ధము అంటూ అధికార విపక్షాల మధ్య సవాళ్ల పర్వం నడుస్తోంది. ఇప్పుడు రైతు కేంద్రంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఇప్పుడు పాలిటిక్స్ హీట్ ఎక్కాయి. 10 ఏళ్లలో బీఆర్ఎస్ ఏం చేసింది, ఏడాదిలో రైతుల కోసం తామేం చేశాము చర్చించడానికి సిద్ధం అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఏడాదిలో 1,00,000 కోట్లకు పైగా రైతులకు ఇచ్చాము అని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రాజ్యం తీసుకొచ్చిందని, దీనిపై అసెంబ్లీలో అయినా పార్లమెంట్లో అయినా చర్చకు సిద్ధం అన్నారు. మోదీ వస్తారో, కేసీఆర్, కిషన్ రెడ్డి, కేటీఆర్ వస్తారో, ఎవరొస్తారో రండి అంటూ సవాల్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి.
అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేడీ అయినా సరే చర్చ పెడతాం. పార్లమెంటులోనా అసెంబ్లీలోనా రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు. కేసీఆర్ వస్తాడు, కేటీఆర్ వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా.
సీఎం రేవంత్ సవాల్కి బీఆర్ఎస్ నుంచి కూడా అంతే స్థాయిలో కౌంటర్ వచ్చింది. రైతు కోసం ఎవరేం చేశారో, పాలేంటో నీళ్లేంటో తేల్చేద్దాం అంటూ డెడ్ లైన్ విధించారు కేటీఆర్. డేట్, టైం, ప్లేస్ మీరు చెప్పినా ఓకే, మమ్మల్ని చెప్పమన్నా ఓకే అంటూ సీఎం సవాల్ని స్వీకరిస్తున్నామని చెప్పారు ఆయన. సీఎం ఇప్పటికే ఎన్నో అంశాల మీద సవాల్ చేసి పారిపోయారని, రైతులపై చర్చకు కూడా పారిపోయే అవకాశం ఉందని అన్నారు. అందుకే 8వ తేదీ 11 గంటలకి బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులతో ప్రెస్ క్లబ్కి వస్తామని చెప్పారు కేటీఆర్. సీఎం సింగిల్గా వచ్చినా ఓకే, గుంపుగా వచ్చినా ఓకే అన్నారు కేటీఆర్.
ముఖ్యమంత్రి ముచ్చటపడుతుండు కాబట్టి ఇప్పుడైనా ఎప్పుడైనా ఎక్కడైనా మేము రెడీ చర్చకు. నిన్న ముఖ్యమంత్రి గారు పేరు తీసుకొని మరీ పిలిచిండు, కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా రాన్రి అన్నాడు. నీకు కేసీఆర్ అంత లేదు కానీ మేము చాలు నీకు వస్తాం, మీరు ఎక్కడ పెడతారో పెట్టండి వస్తాం. ఊరు నీ ఇష్టం, ప్లేస్ నీ ఇష్టం, సమయం డేటు అన్నీ నీ ఇష్టం, నేను రెడీ. మా పార్టీ తరపున నీ సవాల్ను స్వీకరిస్తూ ఉన్నాం. లేదంటే ఇంకొక ప్రతిపాదన, 8 తారీఖు నాడు, ఇలా 5 తారీఖు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ప్రిపేర్ అయ్యేందుకు టైం పడుతుంది. 8 తారీఖు నాడు 11 గంటలకు మేమందరం వస్తాం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ రా, నీకు కుర్చేసి పెడతాం. నీ కార్యకర్తలతో సహా వస్తావా, నీ ఎమ్మెల్యేలతో సహా వస్తావా, వాళ్ళు ఎంతమంది వస్తారో చెప్తే వాళ్ళకు కూడా ఇంతజాం చేస్తాం. చాయ్ బిస్కెట్ కూడా మా సోమాజిగూడ ప్రెస్ సోదరులను అడిగి అది కూడా ఏర్పాటు చేస్తాం.
అయితే తెలంగాణలో ఇలా ఒక్కసారిగా సవాళ్లు స్టార్ట్ అవ్వడానికి కారణం గ్రామ పంచాయతీ ఎన్నికలు అని తెలుస్తోంది. లోకల్ బాడీ ఎలక్షన్స్ నేడో రేపో అంటూ ఊరిస్తూ వస్తోంది ప్రభుత్వం. ఏ క్షణమైనా నోటిఫికేషన్ రావచ్చు అని గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటోంది. మంత్రులంతా జిల్లాల్లో తిష్టవేసి పంచాయతీ ఎన్నికలపైనే ఫోకస్ పెట్టారు. సో లోకల్ బ్యాటిల్లో గెలిచేందుకు సీఎం రైతుల్ని ఎంచుకున్నారు అని బీఆర్ఎస్ అంటోంది. అదే రైతులకి ఏమేం హామీలు ఇచ్చారు, ఎన్ని ఎగ్గొట్టారో చెప్పి పంచాయతీ ఎన్నికల్లో ప్రభుత్వానికి గుణపాఠం చెబుతాము అంటోంది. అన్ని వర్గాల్ని మోసం చేసిన ప్రభుత్వానికి ఏ ఎన్నికలైనా ప్రతికూల పరిణామాలు గ్యారంటీ అంటోంది.